నమస్తే అండి, నేను ఈరోజు మునగకాయ కూర చేసి చూపిస్తున్నాను. ఈ మునగకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 5-6 ఉల్లిగడ్డల్ని బాగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకును కట్టి పెట్టుకోవాలి. మునగకాయల్ని పైన నార తీసి అది కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటాలు స్టవ్ మీద బాండి పెట్టి అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసి కొంచెం దోరగా అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలని ముందుగా మునక్కాయలను వేసుకోవాలి. మునక్కాయలు బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో. ఆయిల్లో మగ్గుతేనే టేస్ట్ వస్తుంది. ముందుగా మునక్కాయలు వేసుకొని కొంచెం ఉప్పు వేసి చాలాసేపు సన్న మంట మీద మగ్గనివ్వాలి. ఈ మునక్కాయలు ముందుగా మగ్గితేనే ఉడుకుతాయి కాబట్టి ఇలా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ను పెట్టుకొని ఇట్లా మూత పెట్టి చాలాసేపు ఇలా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఇలా కొంచెం ఇట్లా ఇలా అంటే కొంచెం మెత్తబడతాయి. మెత్తబడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మొత్తం వేసుకోవాలి. కరివేపాకును ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. బాగా కలిపి టమాటాలు కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. మంట చిన్న మంట మీద పెట్టుకోవాలి. అలా అయితేనే కూర మాడిపోకుండా టేస్ట్గా మంచిగా ఉంటుంది. తింటుంటే ఆ మునక్కాయలు కూడా చాలా రుచిగా ఉంటాయి. చిన్న మంట పైన ఉడకనివ్వాలి. కొంచెం ఉడికిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒక 2 స్పూన్ల కారం. కారం మనం ఎంత తింటే అంత వేసుకోవచ్చు. ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను నేను. ఆ 2 స్పూన్ల కారం బాగా మొత్తం అంతా కూర అంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ మునక్కాయలు పప్పుచారులో వేసుకుంటారు ఎక్కువ. ఇలా కూర చేస్తే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 2-3 స్పూన్ల కొబ్బరి పొడిని కూడా వేస్తున్నాను. ధనియాల పొడి ఒక స్పూను వేసి అది మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలి. మునగాకుతో పొడి చేసుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు. మునక్కాయలతో కూడా మటన్లో వేస్తారు చాలామంది, పప్పుచారు చేస్తారు. ఇలా కూర చేస్తే చాలా మంచిది ఆరోగ్యానికి. కొన్ని అంచులకు కొన్ని వాటర్ వేసుకొని గుజ్జు కోసానికి, గ్రేవీ కోసానికి వేసుకోవాలి. కొంచెం వాటరు ఉడుకుతుంది, గ్రేవీ కూడా వస్తుంది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత కొత్తిమీర కడిగి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొంచెం కొత్తిమీర ఉడికిన తర్వాత మూత పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.